భారత స్వతంత్ర సమరంలో తెలుగు నాటకాల గురించి విశ్లేషణ. భారత స్వాతంత్రోద్యమంలో తెలుగు నాటకం చిరస్మరణీయమైన పాత్ర పోషించింది. చాలా గొప్ప పాత్ర పోషించింది భారత స్వాతంత్రోద్యమంలో తెలుగు నాటకాలు. తెలుగు నాటక రచయితలు బ్రిటిష్ ప్రభుత్వ దౌర్జన్యాన్ని, అధికార దురహంకారాన్ని తమ నాటకాల ద్వారా తూర్పారబట్టారు. తమ రచనలు, ప్రదర్శనల ద్వారా స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని రగిలించారు. నాటక రచయితలు జైలు శిక్షలు కూడా వెరవకుండా పరదేశం తరిమి కొట్టడాన్ని నాటకాలనే బాణాలుగా సంధించారు. నాటి నాటక రచయితలు వారి గురించి వస్తే భారత స్వాతంత్రోద్యమ కాలంలో నాటకాల ప్రభావం దేశ ప్రజలపై చాలా అధికంగా ఉన్నట్లు తెలుస్తుంది. నాడు అనేక స్వాతంత్రోద్యమ సంఘటనలు నాటక రచయితలు వివిధ నాటకాలుగా మలిచి ప్రజలను చైతన్యపరిచి ఉద్యమం వైపు నడిపించేవారనేది వాస్తవం. తెలుగులోని జాతీయోద్యమ ప్రభావంతో కవిత్వము, నవలలు, వ్యాసాలు, నాటకాలు వంటి విభిన్న సాహిత్య ప్రక్రియలు జాతీయోద్యమాన్ని వేగంగా ప్రసరింపజేయడంలో నిర్మాణాత్మకమైన పాత్ర నిర్వహించాయి. వీటి ప్రధాన లక్ష్యం పరదేశిని పారద్రోలడమే, అంటే బ్రిటిష్ వారిని భారతదేశం నుంచి వెళ్ళగొట్టడమే. అందుకే నాటకాల్లో నాడు వందే మాతరం, విదేశీ వస్తు బహిష్కరణ, సత్యాగ్రహము, క్విట్ ఇండియా ఉద్యమం మొదలైన చారిత్రాత్మక ఘట్టాలను తెలుగు నాటకాల రచయితలు ప్రతిఫలించి తీర్చిదిద్దేవారు. దౌలతాబాద్ గోపాలకృష్ణారావు 1932లో రాసిన సంపూర్ణ భారతం అనే నాటకంలో అర్జునుడు శివుని మెప్పించి పాశుపతాస్త్రం కోరతాడు. ఆ అస్త్రం కోరడంలో గల అంతర్యాన్ని తెలపని శివుడితో అర్జునుడు నిరంకుశ ప్రభుత్వాలు దండించి భారతీయుల దాస్యం రూపుమాపడానికని చెప్పించడంలో స్వాతంత్రోద్యమ కాంక్షను భారత లాంటి నాటకంలో చూపించాడు నాటకవి. అలాగే ఊటకూరి సత్యనారాయణ అభిమన్యు 1930 నాటకంలో భర్తపై ఉండే ప్రేమ కొద్దీ ఉత్తర అభిమన్యుని యుద్ధాంగన పోవద్దని అప్పుడు స్త్రీలు కూడా యుద్ధంలో పాలు పంచుకోవాలని వాదించడం వంటి వాటి ద్వారా నాటి స్వాతంత్ర సమరంలో స్త్రీలను చైతన్యపరచడం ఒక అద్భుత ఘట్టంగా కనిపిస్తుంది. దామరాజు పుండరీకాక్షుడు గొప్ప దేశభక్తుడు. దామరాజు పుండరీకాక్షుడు గొప్ప దేశభక్తుడు, స్వతంత్ర సమరయోధుడు. మహాత్మా గాంధీ మార్గాన్ని త్రికరణ శుద్ధిగా విశ్వసించిన వాడు దామరాజు పుండరీకాక్షుడు. ఆయన గాంధీ మార్గంలో నడమే కాదు, మహాత్ముడు శాంతి మార్గాన్ని ప్రజలకు తెలియజేసే ప్రయత్నంలో అనేక నాటకాలు రచించారు. 1918లో 20 ఏళ్ళ వయసులోనే గాంధీ విజయం అనే అద్భుతమైన నాటకాన్ని రచించాడు. అలాగే దేశమంతా సహాయ నిరాకరణ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న కాలంలో బ్రిటిష్ ప్రభుత్వ దుర్మార్గాన్ని ఖండిస్తూ దేశభక్తి పూరితంగా గాంధీ విజయం రాయడం నిజంగా అద్భుతం. అందులోనూ ఆనాటి సామాజిక జీవితంలో ఉన్న పాత్రలే యథాతథంగా పాత్రగా నాటకం ప్రవేశపెట్టిన ధీరశాలి పుండరీకాక్షుడు. గాంధీ, అరవింద్ ఘోష్, షౌకత్ అలీ, లాలా లజపతిరాజ్, బిపిన్ చంద్రపాల్, చిత్తరంజన్ దాస్, అనిపిసెంట్ వంటి వారందరూ ఈ నాటకంలో పాత్రలు. జలియన్ వాలాబాగ్ మారణకాండ స్పందించిన దామరాజు రచించిన నాటకం పాంచాల పరాభవం. ఇది బ్రిటిష్ పార్లమెంట్లో కూడా అలజడి రేపింది. ఆ నాటకానికి బ్రిటిష్ ప్రభుత్వం ఎంతగా భయపడిందంటే అన్ని ప్రతులను తగులబెట్టించింది. ఒక ప్రతి మాత్రం బ్రిటిష్ ప్రభుత్వం చెప్పకుండా మిగిలిపోయింది. స్వతంత్రం వచ్చాక అది ఇండియన్ డిజిటల్ లైబ్రరీలో దొరికింది. భరతమాతను గాంధీజీని, శ్రీకృష్ణుడిని, శ్రీరాముని పాత్రలుగా చేసి పుండరీకాక్షుడు రచించాడు. ఈ నాటక రచనకు దామరాజుకు ద్వీపాంత శిక్ష వేయాలనుకుంది బ్రిటిష్ ప్రభుత్వం. కానీ ఎందుకో జైలు శిక్ష సరిపెట్టింది. నవయుగము, డయాసుర అనే నాటకాలు రచించి ప్రదర్శించాడు. డయాసుర నాటకం నిషేధానికి కూడా గురైంది. డయాసుర నాటకం నిషేధానికి కూడా గురైందట. అలాగే 1921లో శ్రీపాద కృష్ణమాచారి శాస్త్రి రచించిన తిలక మహారాజు నాటక గాంధీ విజయ ధ్వజము, 1924 స్వరాజ్యోద్యమం వంటివి ప్రజల చైతన్యం చేశాయి. ఇదే క్రమంలో 1921లో డి సీతారామయ్య స్వరాజ ధ్వజము, బుద్ధవరపు పట్టాభిరామయ్య 1924లో రచించిన మాతృదాస్య విమోచనం. దీనిలో గరుత్మంతుడు తన తల్లి దాస్యాన్ని పోగొట్టినట్టు భరతమాత దాస్యాన్ని తొలగించాలనే స్వాతంత్రోద్యమాన్ని నూరిపోశారు. కొప్పరపు సుబ్బారావు రచించిన రోషనారాలో తెల్లదొరలను నిషేధించారు. కాళ్ళకూరి నారాయణ మధుసూర వేదం వెంకటరావు రచించిన వందే మాతరం నాటకం, ఉన్నవ లక్ష్మీనారాయణ నాలుగురాళ్ళు 1966 మొదలైనవి జాతీయ ప్రభావంతో రాసిన నాటకాలే. అలాగే చిలకమర్తి గయోపాఖ్యాన నాటకంలో భరతఖండం చక్కని పాడియా వంటి పద్యాల ద్వారా జాతీయోద్యమ భావాన్ని రచించారు. భరతఖండం చక్కటి పాడియావు అనే గయోపాఖ్యాన నాటకంలో ఉందన్నమాట. మద్దూరు అన్నపూర్ణయ్య చచ్చెర పిడుగు ద్వారా 1857 నాటి విప్లవీరుడు మంగళ పాండే కథను అందించారు. దేవి వీరరాఘవ కవి తారాబాయి పృథ్వీరాజ్ విజయం, అవసరాల శేషాజీరావు, రాణి సంయుక్త, చెమ్మనమడక లక్ష్మీనారాయణ అసామాన్య వంటి నాటకాలు జాతీయోద్యమాన్ని వేగంగా నడిపించాయి. దేశభక్తులను బాలగంగాధర తిలక్ రచించిన గాంధీ విజయ ధ్వజము, స్వరాజ్యోద్యమ నాటకాలు భారత స్వాతంత్ర స్ఫూర్తిని ప్రతిఫలించాయి. ఇంకా అనేక పౌరాణిక చారిత్రక నాటకాల్లో అంతర్లీనంగా స్వాతంత్రోద్యమ ఇతివృత్తాన్ని వచ్చి రాసిన నాటకాలు వచ్చాయి. ఇలా భారత స్వాతంత్రోద్యమంలో తెలుగు నాటకం తిరుగులేని పాత్ర పోషించింది. అదే భారత స్వాతంత్రోద్యమంలో నాటకాలు అన్నమాట ఇవన్నీ.
అలాగే ఆంధ్రప్రదేశ్ స్వాతంత్ర ఉద్యమం ప్రజా ఉద్యమం కాకముందు స్వతంత్ర దేశ సాధన కోసం సమస్తం పొందిన మొదటి జమీందారుడు కోటగిరి వెంకట కృష్ణారావు. వీరు గొప్ప రాతిజ్ఞులు, రాతినీతిజ్ఞులు, కవి పండితుడే కాక మంచి వక్త కోటగిరి వెంకట కృష్ణారావు. బహుముఖ ప్రజ్ఞావంతుడైన కృష్ణారావు సహజంగానే అప్పుడే భారతీయ స్థితులు తనదైన శైలిలో ప్రజాసేవ లక్ష్యంగా 1917లో అనిబిసెంట్ చేస్తున్న హోమ్ రూల్ ఉద్యమానికి మద్దతు ప్రకటించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన సభను గంపలగూడెంలో నిర్వహించారు. అదే సంవత్సరం డిసెంబర్లో కృష్ణా జిల్లాలో రాజకీయ మహాసభ జరిపి ప్రముఖ నాయకుల దృష్టిని ఆకర్షించారు. ప్రజలంతా గౌరవంగా కుమార్ రాజా అని పిలుచుకునే వీరి అసలు తల్లిదండ్రులు నూజివీడుకు చెందిన చిన్నయ్య, సుబ్బాయమ్మ గారు. బాబాయ్ జగన్నాథరావు. సుబ్బాయమ్మకి పిల్లలు లేని కారణంగా దత్తత వచ్చారు. జగన్నాథం గారు అప్పుడు కృష్ణా జిల్లా తిరువూరు తాలూకా మొత్తానికి జమీందారు. కృష్ణా జిల్లా తిరువూరు తాలూకా మొత్తానికి జమీందారు అన్నమాట. వీరి నివాసం తిరువూరు తాలూకాలో ఉన్న గంపలగూడెం. అందరూ జమీందారు లాగానే కృష్ణారావు తండ్రి బ్రిటిష్ పాలకులు అనుకూలంగా ఉండేవారు. అందుకు భిన్నంగా కుమార్ రాజా ప్రభుత్వ విధానాన్ని ఎప్పటికప్పుడు ఎదుర్కోవడానికి ఆయన ఆ గ్రామానికి చెందిన కొందరు తనలాంటి యువకులను ప్రోత్సహించి తన బలాన్ని తయారు చేసుకున్నారు. అనేక స్వతంత్ర పోరాటాలు పాలు పంచుకున్నారు. కుమారరాజా సాహిత్యపరంగా కూడా యువతను ఆ దిశగా మళ్లించడానికి పద్యాలు రచించారు. హిందూ ముస్లిం స్త్రీలు ధరించే ఘోష మీద ఆ రోజుల్లోనే పెద్ద వ్యాస పరంపర నడిపించారు. స్త్రీలు వేసుకునే మేలు ముసుగు మన పురాణాలు లేదని, స్త్రీలు పరదాల మాటున నుంచి బయటకు రావాలని ఘోషపై వ్యాసం కుమారరాజు ఆధునిక భావజాలంతో రాస్తే దాన్ని ఖండిస్తూ శ్రీరంగం భూపాల బాలయ్య గారు ఘోషా వ్యాస ఖండనం రాయగా జావగా ఘోషా వ్యాస ఖండన మున్ననం రాశారు. వీరి రచన ఇంకా చెప్పుకోదగినవి శృంగార తిలకము, యవ్వన గర్వనము, శ్రీకృష్ణరాయ నాటకావళి, అభినవ పాండవీయము, పాదుకా పరాభవము, ప్రణయ దర్శనము, మాతృదేశము మొదలైన నాటికలు పద్యకావ్య రచన చేశారు. శ్రీకృష్ణ నాటకావళికి విశ్వనాథ సత్యనారాయణ గారి పీఠిక రాశారు. కోటగిరి మొదట్లో శృంగార రసాన్ని, ఆ తర్వాత వీర రసాన్ని పండించారు. స్వతంత్ర సమరంలో చేసిన ఈ సాహిత్య సేవను గుర్తించి 1975లో ఆంధ్ర విశ్వవిద్యాలయం వీరికి కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది కోటగిరి వెంకట కృష్ణారావు గారు. ఆ విధంగా స్వతంత్ర ఉద్యమంలో నాటకాలు అన్నమాట ఇవన్నీ. వాళ్ళ కాలంలో ఒకళ్ళు అన్నమాట వీళ్ళు దామెర్ల దామరాజు పుండరీకాక్షులు లాంటి వాళ్ళు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.